గాంధీనగర్లో కార్పొరేటర్ మరియు కాలనీ పెద్దల సమక్షంలో నిర్వహించిన అండర్ 14 క్రికెట్ పోటీలను కేంద్ర మంత్రి, బీజేపీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు జి కిషన్ రెడ్డి ప్రారంభించారు. ఈ క్రికెట్ పోటీలను నిర్వహించిన నిర్వాహకులకు, పాల్గొంటున్న యువ క్రీడాకారులకు హృదయపూర్వక శుభాకాంక్షలు, అభినందనలు తెలిపారు. విద్యార్థుల శారీరక మరియు మానసిక ఆరోగ్యానికి ఆటలు ఎంతో అవసరం. అయితే మన రాష్ట్రంలో, ముఖ్యంగా hyderabad నగరంలో ప్లే గ్రౌండ్ల కొరత తీవ్రమైంది. విద్యా సంస్థలు కూడా ఆటలకు ప్రాధాన్యత ఇవ్వకుండా కేవలం చదువుపై మాత్రమే దృష్టి కేంద్రీకరిస్తున్నాయి. జీహెచ్ఎంసీతో పాటు కొన్ని కాలనీ సంఘాలు ప్లే గ్రౌండ్లను పార్కులుగా మార్చే ప్రయత్నాలు చేస్తున్నాయి. పార్కుల అవసరాలు ఉన్నప్పటికీ పిల్లలకు ఆటల కోసం ఓపెన్ గ్రౌండ్లు అవసరం. ఇవి వారి భవిష్యత్తుకు ఎంతో అవసరం. ప్రభుత్వ స్థలాలను అమ్మకుండా వీటిని ఓపెన్ గ్రౌండ్లుగా, ప్లే ఏరియాలుగా అభివృద్ధి చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నామన్నారు.
ప్లే గ్రౌండ్స్ కొరత చాలా పెద్ద ఎత్తున ఉన్నది. మన hyderabad నగరంలో మరింతగా ఉన్నది. ఎక్కడ కూడా చిన్న ఓపెన్ గ్రౌండ్స్ లేవు. ఉన్నటువంటి ఓపెన్ గ్రౌండ్స్ కాలనీలలో అక్కడిక్కడ ఆక్రమణకు గురయ్యాయి. ఉన్నటువంటి గ్రౌండ్స్ను కూడా మరి సకాలంలో పసిపిల్లలకు, బాలలకు, వీళ్ళందరూ బాలులకు ఈ యొక్క క్రికెట్ కానీ, కబడ్డీ కానీ, వాలీబాల్ కానీ, టెన్నిస్ కానీ ఈ రకమైనటువంటి ఆటలు ఆడుకోవడానికి అవకాశం దొరకడం లేదు. ముఖ్యంగా మన విద్యా విధానంలోనే అనేక రకాల మార్పులు వచ్చినాయి. ఈరోజు విద్యార్థులు ఎవరైనా సరే ఉదయం నుంచి సాయంకాలం వరకు ఆడుకోవడానికి సమయం ఇవ్వకుండా 99% విద్య మీదనే ఈరోజు విద్యా సంస్థలు దృష్టిని కేంద్రీకరిస్తున్నాయి. మరి ఉన్నటువంటి గ్రౌండ్స్ కూడా పూర్తి స్థాయిలో విద్యార్థులు ఉపయోగించుకోలేనటువంటి పరిస్థితి ఉన్నది. అందుకే ఈరోజు వివిధ కాలనీలో ఉన్నటువంటి గ్రౌండ్స్ అన్నీ కూడా ఆక్రమణకు గురికాకుండా చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ప్లే గ్రౌండ్స్ అన్నింటినీ కూడా పరిరక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. భావితరాల కోసం భవిష్యత్తులో బాలలు ఈ యొక్క ఆటల పోటీలు కానీ ప్రాక్టీస్ కానీ చేసుకోవడానికి కావాల్సినటువంటి గ్రౌండ్స్ను మనమందరము రక్షించుకొని ఆ యొక్క గ్రౌండ్స్ను భావితరాల కోసం మనం ప్రిజర్వ్ చేయాలి. కాబట్టి నేను ఈ సందర్భంగా జిహెచ్ఎంసీని కానీ, రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి బస్తీ కమిటీలు కావచ్చు, కాలనీ అసోసియేషన్స్ కావచ్చు, మీరు కూడా మీ ప్రాంతంలో ఉన్నటువంటి గ్రౌండ్స్ అన్నింటిని కూడా పార్కులుగా కన్వర్ట్ చేస్తూ ఉన్నారు. మీరు పార్కులకు నేను వ్యతిరేకం కాదు, కానీ పిల్లలకు కూడా కొంత ఆడుకోవడానికి కూడా సమయము కేటాయించడానికి ప్లే గ్రౌండ్స్ కూడా అవసరం.
లంగర్ హౌస్ ఫ్లైఓవర్పై పల్టీలు కొట్టింది కారు. మెహదీపట్నం నుండి లంగర్ హౌస్ వైపు వెళ్తున్న సమయంలో చోటు చేసుకుంది ఈ ప్రమాదం. ప్రమాద సమయంలో కారులో ఓ వ్యక్తి ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. ఎయిర్ బెలూన్స్ ఓపెన్ కావడంతో వ్యక్తికి ఎలాంటి ప్రాణహాని కలగలేదు.
మందు బాటిల్ ఉన్నాయి అన్ని స్ప్రే బాటిల్.
రే
ఏమే
వాడు బండి పెట్టు, తర్వాత వచ్చి బిడ్డ అని చెప్పు. నువ్వు నీకు చూసి వేరే వాడు కూడా వస్తాడు, అది ప్రాబ్లం.
నువ్వు అట్లా మాట్లాడితే ఎట్లనే పెద్ద మనిషి విన్నావా?
ఏమన్నా తప్పు చెప్పినారా నీకు?
ఇక నీకే తెలియాలి.
తప్పు చెప్తే చెప్పు నాకు.
ఎవ్వని మాటినా అంటున్నా అన్న.
నేషనల్ డెంగ్యూ డే సందర్భంగా ఈరోజు నగర డిప్యూటీ మేయర్ మోతే శ్రీలత శోభన్ రెడ్డి టీటీయూసీ రాష్ట్ర అధ్యక్షులు శోభన్ రెడ్డితో కలిసి తార్నకా డివిజన్లో పలు కాలనీలలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా డెంగ్యూ అవగాహన పాంప్లెట్లు ఇంటింటికి పంపిణీ చేస్తూ ప్రజలకు దోమల నివారణకై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా డిప్యూటీ మేయర్ మాట్లాడుతూ డెంగ్యూ వంటి వ్యాధులను నివారించడానికి ముందస్తు చర్యలు తీసుకోవడం ఎంతో కీలకం. మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచి దోమల ఉత్పత్తిని నియంత్రించడంలో ప్రతి ఒక్కరూ తమ వంతు బాధ్యతను నెరవేరిస్తే వ్యాధి వ్యాప్తిని తగ్గించవచ్చు అని అన్నారు.
పైన కూర్చున్నది క్లీన్ చేయి. ఒకసారి పైకి ఎక్కి ఆడ క్లీన్ చేయి. కింద హోల్స్.
Langar Houz Premia Academy CBSE 10, 12 తరగతుల పరీక్షల్లో 100% ఉత్తీర్ణత సాధించినట్లు సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ శ్రీమతి సింధూరి రెడ్డి మీడియా సమావేశంలో వెల్లడించారు. తమ స్కూల్లో చదువు ఎంత ముఖ్యమో ఆటలు కూడా అంతే ముఖ్యమని అన్నారు. విద్యార్థులకు మార్కులు రావడం కోసం ఎలాంటి ఒత్తిడి వారిపై పెట్టమని మేనేజింగ్ డైరెక్టర్ సింధూరి రెడ్డి స్పష్టం చేశారు. 10వ తరగతిలో 80% మార్కులు సాధించిన విద్యార్థులు ఈ నెల 17, 24, 31వ తేదీల్లో విద్యార్థుల కోసం స్కాలర్షిప్ టెస్ట్ నిర్వహించామని, విద్యార్థులు పెద్ద సంఖ్యలో ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు. ఈ టెస్టులో ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులకు 100% స్కాలర్షిప్ అందించనున్నట్లు స్కూల్ యాజమాన్యం ప్రకటించారు.
None of their opportunities to participate were taken. In fact, we push them out on the field a lot more than the younger kids get pushed. They are getting ready for the world, and it's important that we support them in their journey for life, not just academics. And it's a very proud moment for us because all of this has been achieved despite us having so many extracurricular activities and focusing on holistic development. And I would like to thank our principal primarily for making sure the vision of the school of holistic development and raising children with an ethical mindset has not been compromised anywhere in the process of pushing them towards achieving great results. And
తాలూకు పొటెన్షియల్ కూడా మనం గుర్తించాలి. సో ఆ పొటెన్షియల్ని ట్యాప్ చేసి ఇండివిజువల్గా, it was like one on one. So every child's potential was tapped and it was taken to maximum. So ఇది మన టీచర్స్ అందరూ మాట్లాడి, కౌన్సిలర్స్ మాట్లాడి, పేరెంట్స్తో మాట్లాడి, సో మాకు డిఫరెంట్ ఒకేషన్స్ వచ్చాయి పేరెంట్స్తో మాట్లాడడానికి అండ్ వాళ్ళ పిల్లల తాలూకా కెపాసిటీ ఏంటో వాళ్ళకి చెప్పడానికి అండ్ పిల్లలు కూడా చెప్పడానికి, మీ కెపాసిటీ ఇది, మీరు ఇంకా బాగా చేయగలరు, either ఈ sports or academics, anything. So ఇంకోటి, మార్క్స్ ఒకటే కొలత కాదు నువ్వు ఎంత సక్సెస్ఫుల్ అయ్యావు లైఫ్లో. సో ఇందాకలే మా టీమ్ సుభద్రతో మేము డిస్కస్ చేసి అదే అన్నాము, ఐన్స్టీన్ నీ ఫిజిక్స్లో నువ్వు అవ్వగలవు, కానీ నీ సబ్జెక్ట్లో, నీ ఫీల్డ్లో నువ్వు ఐన్స్టీన్ అయితే చాలు. సో నీకు ఏదైనా ఫీల్డ్ నువ్వు తీసుకో.
అత్తాపూర్ సులైమాన్ నగర్లో దారుణం చోటు చేసుకుంది. గంజాయిని తమ ఇంట్లో పెట్టుకోవడానికి నిరాకరించినందుకు అంజు అనే వ్యక్తి ఓ యువకుడిపై దాడి చేసి తీవ్రంగా గాయపరిచాడు. ఈ దాడిలో యువకుడి తలకు బలమైన గాయాలు కావడంతో అతన్ని వెంటనే స్థానిక ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఈ ఘటన సులేమాన్ నగర్ వాసులకు తీవ్ర ఆందోళనకు గురిచేసింది. స్థానికంగా యువత గంజాయి మత్తులో పడి చెడు మార్గంలో పయనిస్తున్నారని, వారిని ఈ వ్యసనం నుండి కాపాడాలని పోలీసులను వేడుకుంటున్నారు. ఈ దాడిపై అత్తాపూర్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు తెలుస్తుంది.
अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। भाई, ये वजह मारने की अज्जू बोल के है, उन्हें मारा। इससे पहले मेरे को एक रमजान में गांजा ला के मेरे घर पे रखाया था, पन्नी ला के रखाया था। पन्नी में तो मेरे को नहीं मालूम था। वो एक 2-4 दिन के बाद घर में बोटी तो हमारे वाइफ बोले इसमें से बो आ रही, देखो क्या है बोलते। फिर मैं लेके जाके उसको दे दिया, तो वो दुश्मनी रख के मेरे ऊपर उन्हें अटैक करा। आज मेरी उसकी बात नहीं थी। उन्हें बिलाल और इमरान बोल के इन तीनों का हाथ है साहब। इतने अज्जू बुला के मेरे को मारा घर के पास। नहीं, सुलेमान नगर MM पहाड़ी में रहता था। अपने अब्दुलरहमान मस्जिद के पीछे बैक साइड में रहता है। नहीं, अत्तापुर PS रखता था उसको। इससे पहले भी उन्हें एक 2-4 महीने पहले भी उन्हें केस करा हुआ था, उसके ऊपर पुलिस एक्शन लेना है। उन्हें तीनों थे केस में, अब जो केस में लोग तीनों थे, घर पे आके लेडीज के ऊपर अटैक कर रहे थे उन लोग। अज्जू है मेन, उसके बाद इमरान है, उसके बाद बिलाल है, ये तीनों है साहब इन लोगों।
కూకట్పల్లిలోని లులు మాల్లో ఈ నెల 17, 18 తేదీల్లో లులు ఫ్యాషన్ షో నిర్వహించనున్నట్లు సంస్థ నిర్వాహకులు వెల్లడించారు. ఈ ఫ్యాషన్ షోకు సంబంధించి జోసెఫ్ సుందర్ డైరెక్టర్గా వ్యవహరించనున్నారు. ఈ నేపథ్యంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ ఫ్యాషన్ షోలో 17 బ్రాండ్లకు సంబంధించి వారి బ్రాండ్లను ప్రమోట్ చేసుకునే ఉద్దేశంతో ఈ ప్రత్యేక ఫ్యాషన్ షోను నిర్వహిస్తున్నామని అన్నారు. లులు ఫ్యాషన్తో పాటు నేషనల్, ఇంటర్నేషనల్ బ్రాండ్ కూడా వారి నూతన కలెక్షన్స్ను ప్రదర్శిస్తారు అని తెలిపారు. దేశవ్యాప్తంగా 6 రాష్ట్రాల్లో ఉన్న తమ లులు మాళ్లలో ఈ ఫ్యాషన్ వీక్ నిర్వహిస్తున్నామని నిర్వాహకులు తెలిపారు.
నేషనల్, ఇంటర్నేషనల్ బ్రాండ్స్ వాళ్ళ కొత్త కలెక్షన్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు షోకేస్ చేయబోతున్నారు. ఈ షో అనేది, ఫ్యాషన్ షో అనేది 17 షోస్ జరుగుతాయి. 17 బ్రాండ్స్ పార్టిసిపేట్ చేస్తున్నాయి. ఇందులో దీనికి షో డైరెక్టర్గా జోసెఫ్ సుందర్ గారిని ఎంచుకున్నాము ఈసారికి. లులులో ఒక్క hyderabad లోనే కాకుండా 6 సిటీస్లో లులు మాల్ ఎక్కడైతే ఉందో ఇండియాలో అన్ని చోట్ల ఈ లులు ఫ్యాషన్ వీక్ అనేది జరుగుతుంది. Any questions? కొత్త బ్రాండ్స్ వాళ్ళ కొత్త కలెక్షన్ చూపించడం, కొత్త ట్రెండ్స్ మార్కెట్లో ఏవైతే కలెక్షన్స్ వస్తున్నాయో కొత్త కలెక్షన్స్ అన్నీ ఇక్కడికి వచ్చి మాలు ఫ్యాషన్ స్టోర్లో దొరుకుతాయని చెప్పడం.
Our global trends and talent to the city. Again, we are, and with this logo unveiling, we are kicking off a new, an event that will inspire the celebrate and the beauty of fashion. This Fashion Week will showcase designers and iconic brands and the latest collection of new trends in the markets. And as part of the Fashion Week, we are having a 500 rupees gift voucher on purchase of 1,000 rupees at Lulu Hypermarket.
జాతీయ డెంగ్యూ వ్యాధి నివారణ దినోత్సవంలో భాగంగా శేరిలింగంపల్లి జోనల్ కార్యాలయ ఆవరణలో నిర్వహించిన ర్యాలీని శేరిలింగంపల్లి జోనల్ కమిషనర్ హేమంత్ బోర్కడేతో కలిసి శేర్లింగంపల్లి కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్ జెండా ఊపి ప్రారంభించారు. డెంగ్యూ నివారణలో ప్రజలందరూ భాగస్వాములు కావాలని, ఇంట్లో పరిసర ప్రాంతాల్లో నీరు నిల్వ లేకుండా చూడాలని సూచించారు. డెంగ్యూపై ప్రతిరోజు ప్రభుత్వ ఆసుపత్రులకు వచ్చే ప్రజలకు అవగాహన కల్పించాలని, ఆశా వర్కర్లు, ఆరోగ్య సిబ్బందికి అవగాహన కల్పించడం తప్పనిసరి అన్నారు. అన్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో డెంగ్యూ కిట్లు అందుబాటులో ఉంచామని, ఎలిజా పరీక్ష ద్వారా డెంగ్యూను పూర్తిగా నిర్ధారించేందుకు సదుపాయాలు ఉన్నాయని తెలిపారు. ప్రతి శుక్రవారం డ్రై డేగా పాటించాలని సూచించారు.
ఈరోజు డెంగ్యూ డే సందర్భంగా మరి జోనల్ కార్యాలయం ఆవరణలో జోనల్ కమిషనర్ గారు, మరి ఎస్సీ గారు, ఏఈ గారు అందరూ కలిసి ఈ దోమల నివారణ దినోత్సవం, డెంగ్యూ దోమల నివారణ దినోత్సవం సందర్భంగా మరి అందరూ కూడా ఎంటమాలజీ సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధతోని ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటారు. ప్రతి వాడ వాడన కూడా ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ని అందరూ కూడా చేయాలి. ప్రతిరోజు ప్రతి వారంలో ఫ్రైడే డ్రై డే కింద అందరూ పరిగణించాలి. మరి మనం అందరం కూడా మనం ఎంత పరిశుభ్రంగా ఉంటామో మన పరిసరాలను కూడా అంత పరిశుభ్రంగా ఉంచుకుంటే మరి రాబోయే రోజుల్లో డెంగ్యూ కానీ మలేరియా కానీ ఇలాంటి దోమల నివారణ గురించి మనం అందరం కూడా చర్యలు తీసుకోవాలి. మరి ప్రతి ఒక్కరు కూడా మన ఇంటిని ఏ రకంగా చూస్తామో ఉంచుకుంటామో శుభ్రంగా, అదే రకంగా పరిసరాల ప్రాంతాన్ని కూడా శుభ్రంగా ఉంచుకోవాలని కాంక్షిస్తూ మరి ఈరోజు డెంగ్యూ దినోత్సవాన్ని పురస్కరించుకొని, డెంగ్యూ నివారణ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ ర్యాలీ నిర్వహించడం చాలా సంతోషదాయకం. ఇదే ప్రోగ్రాం ఇది కంటిన్యూగా వాడ వాడన వీధి వీధిన వెళ్ళాలని కాంక్షిస్తూ మరి ఇక్కడికి విచ్చేసినటువంటి ఎంటమాలజీ డిపార్ట్మెంట్ అందరికి కూడా, అధికారులందరికీ కూడా నా యొక్క అభినందనలు.
ఓయూలో బోధనేతర సిబ్బంది టైం స్కేల్ను వర్తింపచేయాలని మహార్యాలీ నిర్వహించారు. ఓయూ ఆర్ట్స్ కళాశాల నుండి పరిపాలనా భవనం వరకు ర్యాలీ నిర్వహించి తమ డిమాండ్స్ను నెరవేర్చాలని నిరసన వ్యక్తం చేశారు. అనంతరం ఓయూ రిజిస్ట్రార్కు తమ వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా సిబ్బంది మాట్లాడుతూ గత 25 సంవత్సరాలుగా తాము యూనివర్సిటీలో చాలీ చాలని పనిచేస్తున్నామని, గతంలో ఉన్న వీసీ 1500 రూపాయలను పెంచితే ప్రస్తుతం ఉన్న వీసీ అది కూడా తగ్గించారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రైవేట్ సెక్యూరిటీకి 30,000 రూపాయలు జీతాలు ఇస్తూ 350 మందిని రిక్రూట్ చేసుకున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కానీ గత 25 సంవత్సరాలుగా పనిచేస్తున్న తమకు 15,000 మాత్రమే ఇస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి తమకు టైం స్కేల్ను ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు.
చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి.
కాంట్రాక్ట్ ఉద్యోగులకు ప్రభుత్వం వెంటనే న్యాయం చేయాలి. కాంట్రాక్ట్ ఒక మంచి జీవితాన్ని పొందగలుగుతాము, మంచి జీతాన్ని కూడా పొందగలుగుతాము. లేని పక్షాన మేమందరం కూడా అయోమయ పరిస్థితుల్లో ఉంటాం సార్. ఇప్పటికీ కూడా దాదాపు ఇంకో మా అంటే 5, 6, 15 ఏళ్ల కంటే ఎక్కువ సర్వీస్ లేని ఉన్న వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు. చాలా తక్కువ సర్వీస్ ఉంది చాలా మందికి కూడా. ఇంకా రాబోయే రోజుల్లో చాలా మంది రిటైర్మెంట్ కూడా ఉన్నారు. కాబట్టి మీరు తొందరపడి మా నిర్ణయం, మా విషయంలో నాన్ టీచింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగుల విషయంలో మీరు తొందర చొరవ తీసుకొని మాకు టైం స్కేల్ మేమందరం కూడా రాబోయే రోజులలో కార్యాచరణ అనేది ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకనంటే ఈ జీతమే మాకు సరిపోనప్పుడు ఇంకా ఎన్ని సంవత్సరాలు పనిచేయాలి, ఇంకా ఎన్ని సంవత్సరాలు సమదోపిడికి గురి కావాలి. మేము మా కార్యాచరణ ఖచ్చితంగా ఉంటుంది. ఏదైనా సరే ప్రభుత్వానికి రిక్వెస్ట్ గానే పోతాం. మనం ప్రభుత్వానికి వ్యతిరేకంగా అయితే మేము పోము.
దళితులను అణచివేస్తూ వాళ్ళని జైళ్లలో పెట్టించిన అగ్రవర్ణాలకు వ్యతిరేకంగా డైరెక్టర్ రాజా రాచకొండ తీసిన 23 సినిమా చాలా అద్భుతంగా ఉంది. శుక్రవారం 23 సినిమా ఉప్పల్ ఏషియన్ థియేటర్లో రిలీజ్ సందర్భంగా ప్రేక్షకులు సందడి నెలకొంది. సినిమాలో నటించిన హీరో హీరోయిన్ పాత్రలు చాలా అద్భుతంగా ఉన్నాయి. అందులో విలన్గా నటించిన చిన్న పాత్ర చాలా అమోఘం. దళిత జాతి ఈ 23 సినిమాను చూసి నేర్చుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయని, కాబట్టి దళిత సోదరులు, పేద బడుగు బలహీన వర్గాల ప్రజలు చూడవలసిన సినిమా కాబట్టి దర్శకుడు రాజా రాచకొండకు మరోమారు ధన్యవాదాలు తెలిపారు ప్రేక్షకులు.
ఈ దళితులను జైళ్ళల్లో మగ్గించి ఆ జైళ్ళలో పెట్టి హింసించి బాధ పెట్టిర్రు. అట్లాంటి గతంలో కూడా చాలా జరిగినాయి ఇట్లా దళితుల పైన. ఇవాళ డైరెక్టర్ రాచకొండ గారు తీసిన సినిమా 23 చాలా అద్భుతంగా ఉంది. అందులో హీరో పాత్ర కానీ హీరోయిన్ పాత్ర కానీ చాలా బాగుంది. అందులో విలన్గా పనిచేసిన చిన్నగారి కూడా పాత్ర చాలా అద్భుతంగా ఉంది. ఈరోజు నా దళిత జాతి సోదరులకు చెప్తున్నా, నా దళిత జాతి బిడ్డలకు చెప్తున్నా, ఈరోజు ఈ 23 సినిమాను చూసి మనం నేర్చుకోవాల్సింది చాలా ఉన్నది. ఇలా దళితుల కోసం తీసిన సినిమా రాజా రాచకొండ గారిని నేను ధన్యవాదాలు చెప్తున్నా. ఎందుకంటే డైరెక్టర్ దళితుల కోసం, దళితులకు జరుగుతున్న అన్యాయం కోసం.
మెయిన్గా ఈ మూవీ చూసిన తర్వాత నాకు ఒకటే ఒకటి అనిపించింది, ఇలాంటి మూవీ ఇంతవరకు ఎక్కడ చూడలేదు, ఇంకా రాలేదు కూడా. ఎస్పెషల్లీ ఈ మూవీకి నేను వచ్చి చూడడం ఎందుకు జరుగుతుందంటే మా అన్నగారు ఉన్నారనమాట, అందులో యాక్ట్ చేశారు చిన్నన్న గారు, రాజు గారు అన్నకి ఇంత మంచి అవకాశం ఇచ్చారు. ఎంత బాగుందంటే సినిమా, ఎంత బాగుందంటే యూత్ ఓరియంటెడ్ మూవీ ఇది. అందరు రావాలి, అందరు చూడాలని చెప్పి చెప్తున్నాను. ఎక్కువ ఈ క్రైమ్లు ఇవి అవి అన్నీ ఎక్కువ చూపెడుతుంటారు.
ఉంది. యథార్థ సంఘటనల ఆధారంగా ఈ సినిమాని తీశారు.
రాజ్ గారు అంటే మలేషియన్ సినిమా డైరెక్టర్, ఈ డైరెక్టర్ గారు ఈ సినిమా కూడా చాలా బాగా అద్భుతంగా తీశారు. చిన్నాబాయి పాత్ర చాలా బాగుంది. హీరో హీరోయిన్ కూడా చాలా బాగా నటించారు. చిన్నాబాయి పాత్ర కూడా చాలా బాగా నటించారు. అద్భుత.
Director Raju shows real incidents in this movie, and the actors have acted very well. Heroine, hero had acted very well, and especially Chinnabba acting is next level. And I hope this movie will blockbuster, and the director, I hope director will take such movies more and more in the society.
ABVP Osmania university శాఖ ఆధ్వర్యంలో ఆపరేషన్ కగార్ను కొనసాగించి నక్సలైట్లను ఏరివేయాలని ఓయూలో ప్లకార్డులతో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఏబీవీపీ విద్యార్థి నాయకుడు పృథ్వీ మాట్లాడుతూ దేశానికి వ్యతిరేకంగా, ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా, ప్రజాస్వామ్యబద్ధంగా ఏర్పడ్డ ప్రభుత్వానికి వ్యతిరేకంగా అడవుల్లో తుపాకీ పట్టుకొని రక్తపాతాన్ని సృష్టిస్తున్న నక్సలైట్లకు ఈ దేశంలో ఉండే హక్కు లేదన్నారు. ఈ సందర్భంగా ఏబీవీపీ విద్యార్థి నాయకుడు పృథ్వీ మాట్లాడుతూ దేశానికి వ్యతిరేకంగా, ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా, ప్రజాస్వామ్యబద్ధంగా ఏర్పడ్డ ప్రభుత్వానికి వ్యతిరేకంగా అడవుల్లో తుపాకీ పట్టుకొని రక్తపాతాన్ని సృష్టిస్తున్న నక్సలైట్లకు ఈ దేశంలో ఉండే హక్కు లేదు. ఈ దేశం గాలి పీల్చే హక్కు లేదు. అర్బన్ నక్సలైట్లు కేవలం బడుగు బలహీన వర్గాల విద్యార్థుల మెదడుల్లో విషబీజాలు నాటుతూ వారికి తుపాకులు ఇచ్చి అడవులకు పంపుతూ వాళ్ళ బిడ్డలను మాత్రం అమెరికాకు, లండన్కు పంపుతూ ఏసీల్లో రాజభోగాలు అనుభవిస్తూ ఉంటే పేద విద్యార్థులు మాత్రం గన్ను పట్టుకొని అడవుల్లోకి వెళ్ళి శవాలుగా మారుతున్నారు. దానికి తోడు కొంతమంది పేద విద్యార్థులు పోలీస్ జాబ్లకు సెలెక్ట్ అయ్యి నక్సలైట్ల చేతిలో చనిపోతున్నారు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం కగార్ను కొనసాగించి దేశంలో శాంతిని నెలకొల్పి నక్సలైట్లను పూర్తిగా అంతమొందించాలని కోరారు.
నరహంతక నక్సలైట్లని ఏరివేయాలని చెప్పేసి ప్లకార్డులతోటి ప్రదర్శన చేయడం జరిగింది. నా యొక్క 25 సంవత్సరాల వయస్సులో నాకు గాని నా కుటుంబానికి గాని ఈ యొక్క నక్సలైట్ల వల్ల ఒరిగిందంటూ ఏమీ లేదు. కానీ నేను ఈరోజు స్వేచ్ఛగా ఈ దేశంలో తిరుగుతున్నా అంటే దానికి కారణం నా దేశ సైనికులు. అటువంటి సైనికులని పొట్టన పెట్టుకున్నటువంటి నక్సలైట్లని ఏరివేయాలని చెప్పేసి మేము కేంద్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మొన్నటికి మొన్న ఛత్తీస్గఢ్ లో ఏదైతే కాంగ్రెస్ నాయకుడిని ఇన్ఫార్మర్ నెపంతో నక్సలైట్లు చంపేసిర్రు. అంటే గూడెల్లో గిరిజన అమాయక యువకులని పోలీసులతో మాట్లాడుతున్నారు, పోలీసులతో తిరుగుతున్నారు అనుమానంతో పోలీస్ ఇన్ఫార్మర్ నెపంతో చంపినప్పుడు ఈరోజు పట్టణాల్లో బాహాటంగా నక్సలైట్లకు మద్దతుగా మాట్లాడుతున్నటువంటి అర్బన్ నక్సలైట్లను కూడా ఎన్కౌంటర్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే వీళ్ళు బాహాటంగా వచ్చి నక్సలైట్లకు మద్దతుగా మాట్లాడుతా ఉన్నారు, నక్సలైట్ల యొక్క బాణిని ఎత్తుకుంటా ఉన్నారు, వాళ్ళ యొక్క గొంతుకై ఈరోజు పట్టణాల్లో మాట్లాడుతా ఉన్నారు. మొన్నటికి మొన్న సీతక్క వారి యొక్క భర్త యొక్క వర్ధంతి సభకి వెళ్లి వారి యొక్క భర్త యొక్క అడుగుజాడలు నడుస్తా అని చెప్పి మాట్లాడడం జరిగింది. వారి యొక్క భర్త అడుగుజాడలు అంటే ఏంది? ఆర్మీ సైనికులను చంపాలి, సిఆర్పిఎఫ్ సైనికులను చంపాలి, డిఆర్జీ పోలీసులను చంపాలి, గ్రేహౌండ్ పోలీసులను చంపాలి. మళ్ళీ అదే సీతక్క నక్సలైట్లు అమర్చినటువంటి మైనింగ్ పేలి చనిపోయినటువంటి ముగ్గురు పోలీసుల యొక్క అంత్యక్రియలో పాల్గొంది. అంటే
నకిలీ బర్త్, ఇన్కమ్, క్యాస్ట్ మరియు ప్రభుత్వ డాక్టర్లు, లాయర్లకు సంబంధించిన రబ్బర్ స్టాంపులను తయారు చేస్తున్న 13 మంది సభ్యుల ముఠాలో ఆరుగురిని ఎల్బీ నగర్ జోనల్ ఎస్ఓటీ మరియు సరూర్ నగర్ పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుల వద్ద నుండి 500, 100, 50 మరియు 20 రూపాయల నకిలీ బాండ్ పేపర్స్, కంప్యూటర్లు, రబ్బర్ స్టాంపులు స్వాధీనం చేసుకున్నారు. ఒక్కో నకిలీ సర్టిఫికేట్ 5,000 నుండి 20,000 రూపాయలకు ముఠా అమ్ముతున్నట్లు తమ విచారణలో తేలిందని రాచకొండ సిపి సుధీర్ బాబు తెలిపారు.
అటువంటి ఒక ఇంపార్టెంట్ గ్యాంగ్ బ్రేక్ త్రూ చేయడం జరిగింది పట్టుకోవడం వల్ల ఈ ఒక యాక్టివిటీని. దీంట్లో ఏంటంటే వీళ్ళు birth certificates, fake birth certificate create చేస్తున్నారు. అందులో 48 బర్త్ సర్టిఫికేట్స్ను మనం సీజ్ చేయడం జరిగింది. అలానే ఫేక్ ఇన్కమ్ సర్టిఫికేట్, ఇవి కూడా 5 ఫేక్ ఇన్కమ్ సర్టిఫికేట్ సీజ్ చేశాం. అలానే కాస్ట్ సర్టిఫికేట్, 11 కాస్ట్ సర్టిఫికేట్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. ఇంకా ఫర్దర్ డీటెయిల్స్కి వెళ్తే మోర్ ఫార్ రీచింగ్ కన్సెక్వెన్స్ ఉన్నటువంటి like stamp, non judicial stamp papers, fake ones also seize చేయడం జరిగింది. ఇందులో 100 rupees fee bond papers 190, then 50 rupees worth bond papers 198, 20 rupees bond papers 157, అలానే 500 రూపీస్ బాండ్ పేపర్ ఒకటి, ఒక 20 రూపీస్ ఇది ఫ్రాంక్లిన్ ఎంటీ స్టాంప్ పేపర్స్ అవి కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ నోటరీ స్టాంప్ పేపర్స్ కూడా వాళ్ళ నుంచి సీజ్ చేశాం. అలానే old looking news papers, long 25 years, 30 years old, అంతకన్నా ఓల్డ్ లుకింగ్ న్యూస్ పేపర్స్ కూడా, ప్రింట్ పేపర్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. దీనివల్ల ఏంటంటే they can create fake documents. అలా చేయడానికి అటువంటిది ఎప్పుడో 2000లో అంతకన్నా ముందు కూడా క్రియేట్ చేసినటువంటి ఒక డాక్యుమెంట్ చూపించే.